Hi, hello, good evening friends. ఈరోజు ఒక చిన్న టాపిక్ ఏంటంటే, గత 3 రోజుల క్రితము మనం న్యూస్లో చూసాం, కర్ణాటకలో లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ప్రధాని అయినటువంటి దేవేగౌడ గారి మనవడు ప్రజ్వాల్ రేవಣ್ణ, ఇతను 300 పైగా మహిళలు, 2976కు పైగా వీడియోస్ ఇతను పెన్ డ్రైవ్లో, ఇతని ఫోన్లో అసభ్యకరంగా ఉండడం కర్ణాటక ప్రభుత్వ పోలీసులు గుర్తించారు. దీన్ని ఒక లేడీ కంప్లైంట్తో, ఒక స్త్రీ ఇతని మీద కంప్లైంట్ చేయడం వల్ల ఇదంతా బట్టబయలైంది. అయితే శనివారం రోజు కర్ణాటక గవర్నమెంట్ సిట్ ఏర్పాటు చేయడంతో అతను ఫ్రాంక్ఫర్ట్ సిటీ, జర్మనీలో ఉన్న ఫ్రాంక్ఫర్ట్ సిటీకి చెక్కేయడం జరిగింది. ఇంత తొందరగా ఎలా చెక్కేశాడు అంటే దీంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండానే వెళ్ళిపోతాడా? అయితే ఈయన బీజేపీ జేడిఎస్ అలయన్స్తో వీళ్ళు ఎంపీ, సిట్టింగ్ ఎంపీగా పోటీ చేయడం జరిగింది, అక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది హాసన్ డిస్టిక్లో. ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ కూడా అక్కడ అయిపోయినాయి. బీజేపీ లీడర్లు ఇప్పుడు పెద్దగా ఫరక్ పడదు దాని మీద అనేసి కూడా చెప్పడం గమనార్హం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అందుకే మనం వేసే ఓటు చదువుకున్న వాళ్ళకు ఎవరైతే ఉంటారో చదువుకున్న వాళ్ళకు ఓటు వేయండి. అతను గెలుస్తాడా గెలవడా అనేది సెకండరీ. ఇంకా హెరిటరీ ప్రకారం అంటే వంశపారంపర్యంగా వస్తున్న నాయకులు ఎవరైతే ఉంటారో, వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళైతే వాళ్ళకు ఓటేయండి. దేశ భవిష్యత్తు గురించి ఉన్నతంగా ఆలోచించే వాళ్ళను చూసి ఓటు వేయండి. మన ఓటే దేశ భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ నిర్ణయించడానికి మన ఓటే కీలకం. కాబట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఓటరు, యువకులు అందరూ, యువతి యువకులందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్ని చూసి మరీ ఓటు వేయండి. సన్నాసులను తీసుకెళ్ళి దేశ ప్రజలు ఈసారి సన్నాసులను తీసుకెళ్ళి పార్లమెంట్లలో, లోక్సభలో కూర్చోబెట్టారు. చదువుకున్న వాళ్ళు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, సైంటిస్టులు వీళ్ళందరూ ప్రజెంట్ జైల్లో కటకటాల వెనుక మగ్గుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, ఈడీలు, సిబిఐలు కస్టడీలోకి తీసుకొని జైల్లో కస్టడీలో ఉంచుకొని వాళ్ళని విచారిస్తున్నారు. అంటే తప్పు కూడా నేరారోపణ కూడా రుజువు కాలేదు. వాళ్ళను 10 సంవత్సరాల వరకు నేరారోపణ రుజువు కాకపోతే వాళ్ళు 10 సంవత్సరాల వరకు జైల్లో ఉంచుతారా వాళ్ళని? అలాంటి ఎంతమంది ఉన్నారు ఢిల్లీలో? మన సంజయ్ సింగ్ అయితే ఏమి, మనీష్ సిసోడియా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన, వెళ్ళి చూడండి విద్య ఎట్లుందో, వైద్యం ఎట్లుందో వెళ్ళి చూడండి. ఇటువంటి పరిపాలకులను తీసుకెళ్ళి, నీతి నిజాయితీ గల పరిపాలకులను తీసుకెళ్ళి జైల్లో మగ్గబెడుతున్నారు. మొన్న వాళ్ళకి బెయిల్ వచ్చింది, మొన్న వచ్చింది బెయిల్ వాళ్ళకి. రుణవేతదారులు, ఎగవేతదారులు, పన్ను ఎగవేతదారులు, రుణమాఫీలు చేసిన వాళ్ళు, ఇట్లా లైంగికంగా నేరారోపణలు ఎదుర్కొని దేశాన్ని విడిచిపెట్టి వాళ్ళు ప్రశాంతంగా ఉంటుంటే, చదువుకున్న దేశ భవిష్యత్తుకు కాపాడే చదువుకున్న నాయకులు, ఐపీఎస్లు అయితేనేమి, ఐఏఎస్లు అయితేనేమి, సైంటిస్టులు అయితేనేమి, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఎంతమంది అయితే ఉంటారో అంతమంది జైలులో మగ్గుతున్నారు. అందుకే చెప్తున్న చిన్న చిన్న విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్క ఓటరు ఖచ్చితంగా తమ ఓటును వినియోగించుకోండి. తమ ఓటు హక్కు మనకు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అది. మనం గెలుస్తారా గెలవరా అనేది కాదు, కంపల్సరీ మన ఓటు హక్కు వినియోగించుకోండి. ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఓటు వేసి వాళ్ళని గెలిపించండి. అంటే మన ఒక్క ఓటే ఆ పర్సన్ గెలుస్తాడని ఎవరు అనుకోకండి. నీటి బొట్టు బొట్టు కలిసి సముద్రము ఎట్లా అవుతుందో అట్లా ఓటు ఓటు కలిసి కొన్ని వందల వేల ఓట్లు అవుతాయి. కాబట్టి మన దేశాన్ని తెడ్డులేని నావాలాగా చేయకండి. మంచి దేశ ప్రధానిని మనం ముందుకు ఎన్నుకొని దేశ భవిష్యత్తుకు మన ఓట్లన్నీ సహాయపడేలా, సహకరించేలాగా మన ఓట్లు వేసి నీతి నిజాయితీ గల నాయకులను, మన దేశాన్ని వాళ్ళ చేతిలో పెట్టి మన దేశాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై భారత్.